క్రీస్తుతో ప్రతి దినం కార్యక్రమాన్ని వీక్షిస్తున్న ప్రతి ఒక్కరికి ప్రభువైన యేసుక్రీస్తు నామంలో వందనములు. ఉదయకాల సమయంలో దేవుడు వాక్యం ద్వారా మాట్లాడుచున్న మాట ఏమిటనగా, యెరెమియా ఒకటో అధ్యాయం పంతొమ్మిదవ వచనం చూసినట్లయితే, వారు నీతో యుద్ధము చేతురు గాని నిన్ను విడిపించుటకు నేను నీకు తోడై నున్నందున వారు నీపై విజయము పొందజాలరు. ఇదే ఇదే యెహోవా వాక్కు. యుద్ధము చేయుదురు గాని నీ పైన వాళ్ళు విజయము పొందజాలరు పొందజాలరు అని చెప్పి ఉదయకాల సమయంలో మా ఇదే యెహోవా వాక్కుని ఉదయకాల సమయంలో మాట్లాడుతున్నాడు. నువ్వు అనేక మందితో యుద్ధం చేస్తున్నావా? లేకపోతే అనేక మంది నీ పైన లేనిపోని మాటలు మాట్లాడి నిన్ను ఒకవేళ నువ్వు పని చేస్తున్న పని కాడ కానీ లేనిపోని అబద్ధాలు చెప్తూ ఉన్నారా? లేకపోతే నీ పైన నిందన మోపుతున్నారని చూసినట్లయితే దేవుడు నీకు విజయం ఇస్తాడని, దేవుడు నీ పక్షముగా ఉండి దేవుడు నీకు విజయం ఇస్తాడని ఉదయకాల సమయంలో మాట్లాడుతున్నాడు. ప్రియ సహోదరి సహోదరుడా, అదే రీతిగానే ఈ యొక్క మాటలు విని చాలా మంది చూసినట్లయితే దేవుని యొక్క మాటలు వింటారు కానీ, దేవుని యొక్క మందిరానికి వెళతారు కానీ, దేవుని యొక్క వాక్యాన్ని చదువుతారు కానీ వారిలో విశ్వాసం లేని వాళ్ళు చాలా మంది చూసినట్లయితే, మందిరంలో కూడా చూసినట్లయితే, లేకపోతే మీటింగ్స్ లో కూడా చూసినట్లయితే చాలా మంది వాళ్ళ యొక్క సాక్ష్యం చెప్తూ ఉంటారు. నాకు ఏ యొక్క అనారోగ్యం నుంచి, ఏ యొక్క పరిస్థితుల నుంచి, ఏ యొక్క ఏ యొక్క పని చేస్తున్న పని కాడ నుంచి, లేకపోతే ఏ యొక్క పరిస్థితుల నుంచి దేవుడు నన్ను తప్పించి, దేవుడు నా పక్షంగా ఉండి విడిపించి తప్పించి ఉన్నాడని చెప్తూ ఉంటారు. కొంతమంది చూసినట్లయితే అవునా, ఇదంతా అవిశ్వాసంగా ఊహించుకుంటూ ఉంటారు, విశ్వాసంతో ఊహించి ఉంటారు కొంతమంది. అదే మాటలు ఈ యొక్క మాటలు వింటున్న ప్రియ సహోదరి సహోదరుడా, నా జీవితంలో కూడా ఇలాంటి పరిస్థితులు గుండా నేను వెళుతున్నాను, ఆపదల గుండా నేను వెళుతున్నాను, అదేవిధంగా సమస్యల గుండా వెళుతున్నాను, అందరు చూసిన నా పైన తిరగబడుతున్నారు, ఆత్మీయ జీవితంలో నేను ఎదగలేకుండా ఉంటున్నాను. చాలా మంది చూసినట్లయితే ఈ లోకంలో చూసిన నా పైన లేనిపోని అబద్ధాలు, మోసములు, లేని చెయ్యని తప్పుకి నా పైన నిందన మోపుతుంటున్నారని చాలా మంది అనుకుంటూ ఉంటారు. ఈ యొక్క మాట వింటున్న ప్రియ సహోదరి సహోదరుడా, యోసేపు అనేక జీవితంలో చూసినట్లయితే చెయ్యని తప్పు నాపై ఆ యొక్క యోసేపు పైన చెప్పినప్పుడు దేవుడు ఆయన పక్షముగా ఉండి దేవుడు ఎలాగైతే ఒక దేశానికి పరిపాలించి ఒక రాజుగా నియమించి ఉన్నాడో అదే విధంగా ఇక మాట వింటున్న ప్రియ సహోదరి సహోదరుడా, నువ్వు చెయ్యని పనికి నువ్వు చెయ్యని పనికి నేరాన్ని నువ్వు మోస్తున్నట్లయితే దేవుడు ఆ యొక్క ఆపదల నుంచి, ఆ యొక్క పరిస్థితిని దేవుడు నిన్ను తప్పించి దేవుడు ఉన్నతమైన స్థానంలో నిన్ను ఉంచుతారని ప్రభు పేరట మొరపెడుతున్నాను. దేవు నువ్వు కాదు కానీ దేవుడే యుద్ధం చేసి వారిపైన నీకు విజయం సాధిస్తానని చెప్పి ఉదయకాల సమయంలో మాట్లాడిన మాటను బట్టి దేవుడి నామానికి మహిమ కలుగును గాక. కళ్ళు మూసుకున్నట్లయితే వచ్చిన ప్రార్థన చేసుకున్నాం. మహామౌలు మిక్కిలిగా ప్రేమించే పరలోకమున మా తండ్రి, ఉదయకాల సమయంలో మీరు మాతో మాట్లాడి మమ్మల్ని బలపరిచినందును బట్టి మీకు స్తోత్రములు. మీ కుమారుడు మా రక్షకుడు క్రీస్తు యేసు అధికారమైన నామంలో అడిగి వేడుకుంటున్నాం తండ్రి, ఆమేన్. God bless you.